శ్రీ గరుత్మంతుడి కథ పదవ భాగం. మనం తెలిసి తెలియక చేసే పాపాలు ఏవి? హరించేవారు, తీసుకున్న అప్పు తీర్చని వారు, ఒకరు దాచిన ద్రవ్యాన్ని అపహరించేవారు, విశ్వాసఘాతకులు, విషాన్నం పెట్టి ఇతరులను హత్య చేసేవాళ్ళు వైతరణిని దాటి వెళ్ళవలసినదే. దోషులను పొగిడేవారు, మంచివారిని నిందించేవారు, రుణగ్రస్తులను ఎగతాళి చేసేవారు, నీచులతో స్నేహం చేసేవారు, సత్పురుషులతో స్నేహం చేయనివారు, పుణ్యతీర్థాలను, సజ్జనులను, సత్కర్ములను, గురువులను, దేవతలను నిందించేవారు యమలోకం దక్షిణ దక్షిణపు మార్గాన్ని నడవాల్సిందే. పురాణాలను, వేదాలను, మీమాంస న్యాయశాస్త్రాలను, వేదాంత శాస్త్రాలను దూషించేవారు, ఇతరులు సంతోషముగా ఉంటే దుఃఖించేవారు, ఎదుటివారు దుఃఖిస్తుంటే ఆనందించేవారు, చెడు మాటలు పలికేవారు, పెద్దల హితోపదేశాన్ని విననివారు, ఆత్మస్థుతి చేసేవారు, పరనింద చేసేవారు, అధర్మ మార్గంలో నడిచేవారు దక్షిణ మార్గాన ఏడుస్తూ పడిపోవలసిందే. తల్లిదండ్రులకు, గురువులకు, ఆచార్యులకు, పూజింపదగిన వారికి అవమానం కలిగించేవాడు, పతివ్రత వినయ సంపన్నురాలైన భార్యను అకారణంగా ద్వేషించి విడిచిపెట్టేవాడు, ఏదైనా ఇస్తానని మాట తప్పినవారు, ఇచ్చిన దానిని తిరిగి తీసుకునేవారు, దానం ఇచ్చి తరువాత ఇచ్చినందుకు బాధపడేవారు వైతరణిని దాటక తప్పదు. దానం చేసేవారిని ఇవ్వవద్దని ఆపేవారు, యజ్ఞ విధ్వంసకులు, హరికథకులకు విఘ్నం కలిగించేవారు, పరుల భూముల సరిహద్దులను చెరిపి భూమి ఆక్రమించేవారు, పశువుల బీడును దున్ని వాటికి మేత లేకుండా చేసేవాడు, అనవసరంగా పశుహత్య చేసేవాడు, కపిల గోవు పాలను దైవ కార్యాలకు కాక సొంత కార్యాలకు వినియోగించేవారు. ఇలాంటి పాపాలు చేసే ప్రతి మనిషి యమలోకం దక్షిణ మార్గాన ఉన్న వైతరణిలో కూలబడవలసిందే. యమధర్మరాజు ఆజ్ఞను పాటించి యమభటులు పాపాత్ములను వైతరణిలో త్రోసివేస్తారు. గోదానం చేయని వారు, ఊర్ధ్వదేహక్రియలు జరగని వారు ఆ నదిలో అనేక బాధలు అనుభవించినా నది ఒడ్డున ఉండే బూరుగ చెట్టుకు వేలాడవలసి వస్తుంది. అబద్ధపు సాక్ష్యం చెప్పేవారు, వంచన చేసి ధనం సంపాదించేవారు, దొంగతనం చేసేవారు, పచ్చని చెట్లను నరికేవారు, ఫల వృక్షాలను, పూల తోటలను ధ్వంసం చేసేవారు, తీర్థయాత్రలను చేసేవారికి ఆటంకం కలిగించేవారు, వితంతువులను మోసం చేసి మానవహరణ చేసేవారు, వైతరణిలో దుఃఖాన్ని అనుభవించి ఒడ్డున ఉన్న బూరుగ చెట్టుకు కట్టబడి యమభటుల చేతి దెబ్బలు తింటూ ఉంటారు. ఇలా పాపాత్మలు వైతరణిలో పడి బాధలు అనుభవించాలని గరుడ పురాణం చెప్తుంది.